ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీరందరూ కూడా చక్కగా పూజ చేసుకున్నారు కదా, కళ్యాణం కూడా చూస్తున్నారు అని అనుకుంటూ ఉన్నాను. మన ప్రార్థన ఫలించింది. ఆ ప్రార్థన ఫలితంగానే శ్రీమన్నారాయణుడు మనకు ఈ ప్రసన్నుడై తన చేతిలోని శంఖాన్ని భరతుడిగా, చక్రాన్ని శత్రుఘ్నుడిగా, తాను పవళించిన ఆదిశేషుణ్ణి లక్ష్మణుడిగా, లక్ష్మీదేవిని సీతగా ఏర్పరచుకుని భూమి మీద శ్రీరాముడిగా తాను అవతరణము చెంది దుర్మార్గులను సంహరించి సన్మార్గులను సంరక్షించి ధర్మాన్ని ఉద్ధరించారు. శ్రీరాములు వారి రూపంలో అవతరించిన అట్టి శ్రీమన్నారాయణుడిని నేను సేవిస్తున్నాను అని సూర్యవంశానికి చెందినవారు శ్రీరాములు వారు. తండ్రి మాటను తూచా తప్పకుండా పాటించిన ధీరుడు, గంభీరమైన వదనంతో శోభిల్లేవాడు, నవ్వుతూ మాట్లాడే మంచి ప్రవర్తన కలిగినవాడు, భూజాత సీతమ్మనే భార్యగా కలిగిన ఏకపత్ని వ్రతుడు, అవసరమైన మేరకే మితంగా హితంగా మాట్లాడే స్వభావం కలవాడు. ఇన్ని సద్గుణాలు కలిగిన శ్రీరామచంద్రుని సేవిస్తున్నాను. ఇప్పుడు శ్రీరామచంద్రుడి యొక్క రూప వర్ణన చక్కగా విశాలంగాను ఎత్తుగాను ఉన్న నుదురు భాగం కలవాడు శ్రీరాముల వారు. నిర్మలమైన తామర పువ్వుల వరుసలాగా శోభిల్లే కన్నులు జంట కలవాడు. ఆ కళ్ళు శోభిల్లే కన్నుల జంట కలవాడు. ఆ కళ్ళు తారల పువ్వుల జంట, తామర పువ్వులు చూస్తేనే ఎంతో అందంగా ఉంటాయి కదా. అవి కన్నులుగా ఉంటే ఆహా, ఆ రూపం చూడడానికి మన రెండు కళ్ళు సరిపోవు కదా. స్వచ్ఛమైన నీలవర్ణం పైన ఇంపుగా సొంపులకే కెంపు రంగు కపోలాలు సూటిగా ఉండే ముక్కును కలిగి అత్యంత సుందరంగా ఉండే ఆ ముక్కు తీరు కలిగిన వదనం కలిగిన వాడు, బల పరాక్రమ శక్తి సంపన్నత కలిగినవాడు, పొడవైన బాహువులు విశాలమైన ఎత్తైన వక్షస్థలం కలిగినవాడు, సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడే మానవ రూపంలో భూమికి అవతరించారు. ఆయనే శ్రీరామచంద్రమూర్తి. జగత్తులో దుర్మార్గంగా ప్రవర్తించే దుర్జనులను సంహరించి సన్మార్గంగా ప్రవర్తించే సజ్జనులను సంరక్షించడం కోసం భూమికి అవతరించిన జగత్పతి ఆపద్బాంధవుడు హనుమంతుడు మొదలైన ఉత్తమ భక్తుల హృదయాలలో నిరంతరము ఉండేవాడు. మగవారు కూడా మోహపడేటటువంటి అందమైన రూపం కలిగి మోక్షాన్ని కూడా ప్రసాదించే రాముడిని సేవిస్తున్నాను. ఈరోజు ఇంత అదృష్టం నా కోసమే ఎన్నో జన్మల పాపాలు దహించి వేస్తుంది. తనను దాన బుద్ధితో దీనజనులను జయించినవాడు శ్రీరాములు వారంత మాత్రమే కాదు, తన ధైర్య సాహస గుణాలతో శత్రువులను, బుద్ధి బలంతో పండితులను, కృతజ్ఞతా భావంతో స్నేహితులను, చక్కని శుశ్రూషతో జ్ఞానులైన వశిష్ఠ విశ్వామిత్రులను అమృత తుల్యమైన సత్యవచనాలతో లోకాన్ని జయించిన వాడు. ఆ విధంగా లోకాలను లోకులను కూడా జయించిన శ్రీరామచంద్రుని సేవిస్తున్నాను. నిత్య దేవతారాధనకు, రాజ్య పరిపాలనకు కూడా భరతుడు శ్రీరాముడి పాదుకలను తన నెత్తి మీద పెట్టుకుని అత్యంత భక్తిభావంతో తీసుకొచ్చి సింహాసనంపై ఉంచి పూజించాడు. శత్రుపక్ష నాయకుడైన రావణాసురుడి తమ్ముడైన విభీషణుడు సైతం శ్రీరాముడి చరణాలకే శరణాగతుడైనాడు. భూజాత సీతమ్మ కూడా తన హృదయంలో శ్రీరాముడి పాదాలను సేవించింది. చక్కగా వికసించిన పద్మం లాంటి ముఖం కలిగిన అటువంటి శ్రీరాముని పాదార విందాలనే నే సేవిస్తున్నాను. అచేతనంగా శిలలా పడి ఉన్న అహల్యకు శ్రీరాముని పాదం తగలగానే చైతన్యం కలిగి పరమ సాధ్వి రూపం తిరిగి వచ్చింది. శ్రీరాముడి పాదాలను తన ఒడిలో పెట్టుకుని నీళ్లతో కడిగినప్పుడు గుహుడికి మోక్షం ప్రసాదింపబడింది. శ్రీరాముని పాద స్పర్శకు భద్రగిరి భద్రాచలమనే గొప్ప పుణ్యక్షేత్రంలాగా విరాజిల్లుస్తుంది. అటువంటి మహిమాన్వితమైన శ్రీరాముని పాదములను నిత్యము నేను సేవిస్తున్నాను. ఈరోజు నేను రామాలయంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవమును మీ అందరికీ కూడా భక్తితో సమర్పించుకుంటున్నాను. మీరందరూ కూడా చూసి ఆనందించి శ్రీరాములు వారి ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. తిలకించండి, ఆనందించండి, సంతోషంగా ఉండండి.
అలాగా స్వామివారి దర్శనం చేసుకుంటూ చక్కగా ప్రదక్షిణలు అవి చేసుకుని కళ్యాణం దగ్గర చక్కగా ఆ స్వామిని దర్శించుకుని హారతులు అన్నీ స్వీకరించి కాసేపు ఆ స్వామివారి సన్నిధిలో కూర్చుని ఎంత చక్కగా మంచిగా అనిపించిందో అండి. అందరూ వచ్చి చక్కగా రాములు వారి కళ్యాణాన్ని మనం అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం ఇలాగ ఫ్రెండ్స్ తోటి చక్కగా అలాగ మనం హ్యాపీగా ఈరోజు అనేది శ్రీరామనవమి అందరము కలిసిమెలిసి ఉండాలి అని మన సాయినాథుడు కూడా మనకు చక్కగా ఈరోజు ఈవినింగ్ చందనోత్సవం అవి కూడా జరిపించేవారు బాబావారు. అవన్నీ మళ్ళీ మీరు అన్నీ చక్కగా కళ్యాణం, స్వామివారి కళ్యాణం చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మాట్లాడుకుందాం.
రక్షాసూత్రే శేషాయ నమః ఆసనం పరికల్పయామి. శేషాయ నమః పాద్యం సమర్పయామి. శేషాయ నమః అర్ఘ్యం సమర్పయామి. శేషాయ నమః ఆచమన్యాం సమర్పయామి. శేషాయ నమః శుద్ధోదకేన స్నాపయామి. శేషాయ నమః ప్రోతవస్త్రోత్తర్యావకాలంకరణ అక్షతాన్ సమర్పయామి. శేషాయ నమః దివ్యశ్రీ పరిమళ చందామాలేపయామి. శేషాయ నమః దివ్యధూపమాగ్రాపయామి. శేషాయ నమః దీపం దర్శయామి. శేషాయ నమః అర్ఘ్యం నివేదయామి. ఆచమన్యాం సమర్పయామి. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం సర్వశాంత్యర్థం నారికేళ కదలీ ఫల మధుర ఫల ఫలోపహారం నివేదయామి. నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం నమో నారాయణాయ ఓం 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 స్వామినే నమః. దేవ్యే నమః. పానీయం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. పాద్యం సమర్పయామి. ఆచమన్యాం సమర్పయామి. తాంబూలాది సర్వోపచారాన్ సమర్పయామి. స్వస్తి నో మిమేతామశ్వినా భగ స్వస్తి దేవ్యతిథిరనర్వణాః స్వస్తి పూషాసురో దదాతన స్వస్తి ద్యావా పృథివీ సుచేతునా.
స్వస్తయే వయముపబ్రవామహై సోమో స్వస్తి భువనస్య యస్పతిః.
బృహస్పతిం సర్వగణం స్వస్తయే స్వస్తయాదిత్యాసో భవంతు నః.
విశ్వే దేవానో అద్య స్వస్తయే.
వైశ్వానరో వసురగ్నిస్వస్తయే
దేవావంద్రభవ స్వస్తయే స్వస్తి నో రుద్రపాత్మోహదః.
స్వస్తి మిత్రావరుణ స్వస్తి పథ్యే రేవతి.
స్వస్తి న ఇంద్రస్యాగ్నిశ్చ స్వస్తి నో అధితే కృధి.
స్వస్తి పంథామనుచరేమ సూర్యా చంద్రమసావివ.
పునర్దదగ్నతా జానతా సంగమేమహి.
స్వస్త్యయనం తార్క్ష్యమరిష్టనేమిం మహద్భూతం వాయసం దేవతానాం.
అసురఘ్నమింద్రసఖం సమత్సు బృహద్యథో నావమివారుహేమ.
అంభోముచమాంగిరసంగజం చ స్వస్త్యాత్రేయం మనసా చ తార్క్ష్యం.
ప్రయతపాణిశరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభయన్నోऽस्तु.
శుభగం శుభం శుభం శుభం. సర్వోపచారాన్ సమర్పయామి. సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు. సమ్రాజం చ రాజం చ గోవింద రామచంద్ర వరద గోవింద. రక్షాసూత్రే శేషాయ నమః. సర్వోపచారాన్ సమర్పయామి. సుప్రీతః సుప్రసన్నః వరదా భవతు. తేహనాగం మహిమానస్సు చింతే పూర్వే సాధ్యాः సంతి దేవాః. రక్షాసూత్రే శేషాయ నమః. యదా సుఖమిదా స్థానం ప్రవేశయామి. శోభనార్థం క్షేమాయ లాభాయ పునః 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 ఆగమనాయ చ.
జై శ్రీరామ్. ఇప్పటిదాకా కూడా స్వామివారి కళ్యాణోత్సవాన్ని ఆచరణతో మంగళహారతితో ప్రారంభం చేసుకున్నాం. మనం ఏం చేస్తున్నామండి? కళ్యాణం. కళ్యాణము అంటేనే ఒక శుభము, కళ్యాణము అంటేనే ఒక మహత్తరమైనటువంటి యజ్ఞము, కళ్యాణము అంటేనే ఒక గొప్పదైనటువంటి యాగము, కళ్యాణము అంటేనే కొన్ని తరాలని ఉద్ధరింపజేసేటువంటి ఒక పెద్ద బృహత్ కార్యము. అటువంటి కార్యాన్ని మనమందరం కూడా ఎవరికి ఆచరిస్తున్నాం? సీతారామచంద్ర స్వామికి కళ్యాణాన్ని ఆచరణ గావిస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఆదో పూజ్య గణాధిపః అంటారు. మన గృహాలందరిలో ఏ గృహంలో అయినా సరే ఒక శుభకార్యాన్ని చేసేటప్పుడు మొట్టమొదటిగా ఎవరిని పూజ చేసుకుంటామండి? అయ్యో కళ్యాణానికి కూర్చున్నాం కానీ ఎక్కడో పరిపరి విధాలుగా ఉన్నట్టున్నటువంటిది మనస్సు. మనం ఇంట్లో పూజ మొదలు పెట్టేటప్పుడు ఎవరికి పూజ చేసుకుంటాం? గణపతికి పూజ చేసుకుంటాం. మరి మన వైష్ణవ వైఖానస సాంప్రదాయాల్లో మొట్టమొదటిగా విశ్వక్సేనుల వారికి పూజ చేసుకుంటామట. మనము ఇంట్లో ఆరాధన చేసుకునేటప్పుడు గణపతికి ఎలా అయితే ఆరాధన చేసుకుంటామో వైఖానస వైష్ణవ సాంప్రదాయాల్లో అంటే విష్ణుమూర్తికి అర్చన చేసేటువంటి క్రమంలో మొట్టమొదటిగా విశ్వక్సేనుల వారిని ఆరాధన చేసుకుంటా అంట. మళ్ళీ మీ అందరికీ ఒక అభిప్రాయం రావచ్చు, అదేంటండి శివుడు వేరా విష్ణువు వేరా అనేటువంటి భేదం వస్తుంది, అందరికీ అనేక సందేహాలు కలగచ్చు. మనం గణపతికి పూజ చేసుకుంటాం కదా, గణపతి ఏ కారకుడు? విఘ్నాలన్నిటినీ కూడా తొలగించేటువంటి విఘ్నకారకుడు. అలాగే విశ్వక్సేనుల వారు కూడా విఘ్నకారకుడుట. గణపతికి భార్యలు ఎవరండి? బ్రహ్మచారిగా మాట్లాడతాం కానీ సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు చెప్తాం. గణపతికి పూజ చేయడం ద్వారా సిద్ధి రాస్తుంది, అదేవిధంగా బుద్ధి లభిస్తుంది. అంటే సిద్ధి అంటే మనకి సిద్ధించేటువంటిది. ఏదైనా కూడా మనం ఒక కార్యాన్ని చేసినప్పుడు పరిపూర్ణంగా ఆ కార్య ఫలితం మనకి సిద్ధించేటువంటిది సిద్ధిదేవి. అటువంటి సిద్ధి లభించాలి అంటే మనం సద్బుద్ధితో ఆచరణ చేయాలట. అటువంటి వాడు గణపతి. అంటే గణపతికి పూజ చేయడం వల్ల సిద్ధి బుద్ధి లభిస్తుంది. మరి విశ్వక్సేనుడికండి గణపతి కంటే సిద్ధిదేవని తెలుసండి, నాకు బుద్ధిదేవని తెలుసండి. మరి విశ్వక్సేనుల వారికి తెలియదు. విశ్వక్సేనులకు కూడా ఇద్దరు భార్యలు ఉన్నారట. ఒకళ్ళ పేరు సూత్రవతి, ఇంకొక భార్య పేరు జయ. సూత్రము అంటే మనం ఇంట్లో గణపతి పూజ మొదలు పెట్టుకుని పుణ్యాహవాచన, మండపారాధన, రక్షాబంధన ఎలా అయితే చేసుకు వెళ్తామో ఇదంతా కూడా ఒక సూత్రము. ఈ సూత్రమంతా కూడా సూత్రవతీదేవి మీద ఆధారపడి ఉంటుందిట. మరి ఈ సూత్రాన్ని అంతా కూడా సక్రమంగా పాటిస్తే వచ్చేటువంటిది జయ, అంటే మనకి విజయం లభిస్తుంది. అటువంటి ఇద్దరు భార్యలు కలిగినటువంటి వాడు విశ్వక్సేనుల వారట. అటువంటి విశ్వక్సేనుల వారిని మొట్టమొదటిగా, అయ్యా రామచంద్ర ప్రభువు, నీ యొక్క కళ్యాణాన్ని నేను ఆచరణ గావిస్తూ ఉన్నాను. ఈ సమయంలో కార్యాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరిగేటువంటి విధంగా నాకు కార్య సాధకుడవై ముందు నిలబడు అని చెప్పి విశ్వక్సేనుల వారికి పూజ చేసుకున్నా అంట. తదుపరి పుణ్యాహ వచనము. పుణ్యాహ వచనము అనేటువంటిది 32 మంత్రాలతో ఎంతో అద్భుతంగా సర్వదేవతాకృష్టమై అన్ని నదుల యొక్క జలతీర్థాన్ని అందులో నిక్షేపణ చేసి జలాలన్నిటికీ అధిపతి ఎవరండి? మనందరికీ ఏమనుకుంటామంటే జలాలందరి అన్నిటికీ కూడా అధిపతి గంగాదేవండి అనుకుంటాం. కానీ భూమి మీద ఉన్నటువంటి
గోవిందా గోవిందా గోవిందా. అందరూ నమస్కారం చేసుకొని చెప్పండి. దిశాం పతిం నమస్యామి సర్వకామ ఫలప్రదాన్.
దిశాం పతిం నమస్యామి సర్వకామ ఫల. అనంతరం వరకు నాకు ఆశోచమేది కూడా మనుషులందరికీ కూడా చాలా ఆశోచాలు ఉంటాయండి. ఒకటి జాతాశౌచము, రెండు మృతాశౌచము. మనిషి పుట్టినప్పుడు రెండు ఆశౌచాలు అనేటువంటిది మనకి జరుగుతూ ఉంటాయి. తెలిసి కానీ తెలియక కానీ ఈ కళ్యాణ సమయంలో ఎక్కడైనా సరే ఎవరికైనా కళ్యాణానికి అధిపతి చేశారు అంటే అటువంటి ఆయన రామచంద్రమూర్తి తప్ప ఈ విశ్వంలో ఏ ఒక్కరికి కూడా దేవతలు అందరూ కలిసి వచ్చి చేసినటువంటి కళ్యాణం కానీ కలిసి వచ్చి చేసేటువంటి ప్రసాదం కానీ అనేటువంటిది ఎవరికి లేదు. అటువంటి రామచంద్రమూర్తి కళ్యాణానికి మనం వస్తే సరిపోతుందా? దేవతలందరినీ కూడా పిలిచాలి కదా. సత్యవాక్యో సత్యవాక్షో దృఢవ్రతః. ఇలాంటి మనిషి ఈ విశ్వంలో రాముడు తప్ప ఒక్క నిమిషమైనా కూడా దొరకరండి. ఇంకెవరున్నారయ్యా ఈ లోకంలో? సాంప్రదాయంలోకి సాంప్రదాయాలన్నింటినీ కూడా ఆచరిస్తూ గుణవాన్ కృష్ణ గుణాలు అన్ని గుణాలను కలిగి ఉన్నటువంటి, అదేవిధంగా తన యొక్క ధర్మాన్ని పాటిస్తూ తనతో ఉన్నటువంటి వారిని కాపాడుకుంటూ ధర్మాన్ని వీడకుండా, సత్యాన్ని వీడకుండా, ధర్మపాలనగా ధర్మబద్ధంగా బతికేటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా అని అడిగితే ధర్మం వైపు నుంచుంటే జనకుడు సత్యం వైపు నుంచుని ఉండేవాడు. మనం ఇచ్చినటువంటి మాట, మనం పలికినటువంటి పలుకు అది సత్యం.
కాదమ్మా.
ఏదైతే ఆచరణ చేయాలి.
సాక్షాత్తు రాములు సీతారాముల వారి రామాలయంలో మనం ఈ విధంగా ఈరోజు రాముల వారి సీతారాముల కళ్యాణాన్ని వీక్షించడం మహదానందంగా అనిపించింది కదూ. ఆ స్వామి కరుణా కటాక్షములు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.